Hi friends, welcome back our channel Rythu Vedika. Andhra Pradesh రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురు మాత్రం చెప్పద చెప్పిందని తెలుస్తుంది. అదేమనగా, రైతన్నలు వారి యొక్క వ్యవసాయ రంగంలో అధిక దిగుబడి సాధించేందుకు వారికి సంబంధించిన విధి విధానాలను రూపకల్పన చేస్తుంది. ప్రస్తుతం ఉన్న వ్యవసాయ రంగంలో అధిక దిగుబడి పొందడానికి రైతులు వారి యొక్క సొంత ప్రయత్నంగా ప్రాణాంతకమైన క్రిమి సంహారక మందులు వాడకం చాలా వరకు జరుగుతుంది. ఇలా జరిగే ఇలా వాడే క్రమంలో వారికి ప్రాణాపాయంగా కూడా జరగడం చూస్తున్నాం. ఎటువంటి ప్రయత్నంలో భాగంగానే రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా డ్రోన్ స్ప్రే అనే మార్గాన్ని రైతులకు ఆ ప్రభుత్వం అందిస్తుంది. దీని వలన రైతన్నలు శ్రమ తగ్గించి అధిక దిగుబడి చేసే మార్గాన్ని ఎంపిక చేసింది. ఇందువలన రైతులకు డ్రోన్ స్ప్రేలు అందించి వారి యొక్క శ్రమను తగ్గించాలని చూస్తుంది. దీనికోసం డెబ్బై శాతం కూడా రాయితీ కల్పించి రైతన్నలకు సహాయం చేస్తుంది. ఇది ప్రస్తుతం కొన్ని జిల్లాలో విజయవంతంగా అమలు కావడంతో పలు జిల్లాలో కూడా ప్రక్రియ మొదలు పెట్టిందని తెలుస్తుంది. ఇలాంటి మరికొన్ని రైతుకు సంబంధించిన వార్తలను చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.